అందరికీ నమస్కారం నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడారో దాన్ని వక్రీకరిస్తూ ప్రజలు తప్పుదార పెట్టేటట్టుగా మాట్లాడడం ఇది తగదు ప్లాంట్ లాసుల్లో ఉన్నదాన్ని కేంద్రం దగ్గర నుంచి అలాగే రాష్ట్రం నుంచి సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి వారికి ఆర్థిక సహాయం అందిస్తే దాని పట్ల బాధ్యతగా ఉండాల్సింది మానేసి లేనిపోని రాద్ధాంతం చేయడం బాధ్యతగా తీసుకొచ్చినటువంటి డబ్బులను సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి కార్మికులని ఏదో అన్నారని ప్లాంట్ని ఏదో అన్నారని మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఈరోజు ఎంతో కష్టపడి కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల కోట్లు తీసుకురావడం జరిగింది అలాగే రాష్ట్రం నుంచి కూడా సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు ఆర్థిక సహాయం అందించడం జరిగింది ఇరవై ముప్పై శాతం నుంచి నడుస్తున్నటువంటి ప్లాంట్ని తీసుకొచ్చి సుమారు ఎనభై శాతానికి ఈరోజు నడిచేటువంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది అయితే ఏ ప్లాంట్ అయినా సరే అది పబ్లిక్ సెక్టర్లో ఉన్నది రేపు లాభాల్లో నడవాలి అంటే అటు కార్మికులు మేనేజ్మెంటు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అదే వారు చెప్పారు దానికి రాజకీయ లబ్ధి కోసం ఈ వైసీపీ నాయకులు ఆయన వ్యాఖ్యల్ని వక్రీకరించి లేనిపోయినటువంటి అపోహలు తేడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కనుక మేము అందరికీ ప్రధానికానికి కానీ కార్మికులకు కానీ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వారికి కానీ అందరికీ తెలియజేసేది చంద్రబాబు నాయుడు గారు కృషితోనే దాన్ని ఈరోజు లాభాల పాటలు నడడం జరుగుతుంది అలాగే గతంలో టూ థౌజండ్లో కూడా ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పదమూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చి ఆ ప్లాంట్ని నించోబెట్టడం జరిగింది మళ్ళీ రెండోమారు సుమారు పద్నాలుగు వేల నలభై కోట్ల రూపాయలు అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ని నడపడం జరిగింది స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకున్నారు ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి అయితే తీసుకొచ్చినటువంటి డబ్బులు ప్రజాధనం కనుక దాని పట్ల అందరూ బాధ్యతగా ఉండాలన్న తప్పే ఉంది దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రజలు తప్పుదవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్